ప్రభుత్వం లాగా ఉన్న పరిస్థితి సో ఈ చోట ప్రభుత్వానికి కప్పిపుచ్చుకునేదానికి సోషల్ మీడియా పైన వేధింపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేధింపులు అన్ని రకాలుగా చేస్తున్న పరిస్థితి అంతా కూడా మనందరికీ కూడా బాగా తెలుసు ఈ ప్రభుత్వం ఈ ఆరేడు నెలల్లో అన్ని డిపార్ట్మెంట్లలోనూ కూడా ఎక్కడా కూడా ఒక ఇంచు ఒక ఇంచు పని చేయడం లే రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులు చేయడం లే మైనింగ్ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ పనులు చేయడం లే పని ఏ ఏ అంటే ఈ ప్రభుత్వం అనేది ఉందా ఒట్టి సోషల్ మీడియా పైన లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించే కార్యక్రమంలో తప్ప ఇంకా వేరేది లేదా తెలియదు కానీ మొత్తం పైన చాలా దారుణం ఈ రకంగా పరిపాలన ఉంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు గతంలో చంద్రబాబు పరిపాలన చూసి ఉంటారు కానీ సో ఇప్పుడు మాత్రం అంత నిర్వీర్యమైన పరిపాలన అంత దారుణమైన పరిపాలన చేతగాని పరిపాలన దుర్మార్గమైన పరిపాలన అంత దారుణమైన పరిపాలన ఇప్పుడు సాగుతున్న పరిస్థితి తెలుస్తుంది సో ఎంత దారుణం అంటే ఇప్పుడు బూడిదే పంచాయతీ కూడా ముఖ్యమంత్రుల స్థాయిలో సీఎంఓలో చేసే పరిస్థితి వచ్చింది యముల అడుగులో డాక్టర్ ఎంవి రమణారెడ్డి ధర్మల్ పవర్ స్టేషన్ కు సంబంధించి దాంట్లో ఫ్లైయాష్ అనేది వస్తుంది అది ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కు లేకపోయినా ఉంటే చిన్న ఫ్లైయాష్ ఇండస్ట్రీస్ కు దానికి దీనికి ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తారు సో దాన్ని ఈ ఇండస్ట్రీస్ కూడా సిమెంట్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా తీసుకుపోయే కార్యక్రమం చేస్తారు సో దానికి కూడా ఇప్పుడు పంచాయతీలు చేసే కార్యక్రమం ఎందుకంటే ఉన్న లీడర్లు అందరూ కూడా దాన్ని దోచుకునే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి సో ఒక ఆయన తాడిపత్ర అయినా ఒక ఆయన జమనవాడుగా ఆయన సో వీళ్ళు పంచాయతీ ఈరోజు సీఎం ఆఫీసులో చేస్తున్నారు సో వాళ్ళు దోచుకునే దానికి లీడర్లు దోచుకునేదానికి ఇది ఇది ఒకటి ఇదే కాదు మట్టి ఇసుక ఎమ్మెల్యేలు ఎంపీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు చూడలే కనివినీ ఎరగని విధంగా ఇప్పుడు దోచుకునే కార్యక్రమం అన్నమాట అంతా కూడా ఇసుక అయితే బెంగళూరుకు తరలిచ్చేస్తున్నారు బెంగళూరుకు చెన్నైకి పెద్ద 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 సిటీలకంతా దోచుకుంటున్నారు మట్టి దోచుకుంటున్నారు ఇవి ఫ్లైఆర్స్ దోచుకునే కార్యక్రమం సో వాళ్ళ సొంత లాభానికి సొంతంగా దోచుకునేదానికి వైషం మేలు వస్తే అంటే దాంట్లో కూడా మళ్ళీ పోటీ అనమాట ఒకరు ఇంకొకరికి డబ్బులు ఇకొక్కకుండా తీసుకుపోయేలా పోయే కార్యక్రమం అనమాట సో దానికి ఇంకొకరు అడ్డుపడే కార్యక్రమం సో దానికి అసలు ఈ వ్యవస్థ అనేది ఉందా ప్రభుత్వం అనేది ఉందా అధికారులు అనేవాళ్ళు ఏం చేస్తున్నారు సో దాదాపు ఐదారు రోజులుగా డిఎస్పీ అక్కడే ఉన్నాడు మొత్తం జిల్లాలో ఉన్న సిఐలు అక్కడే ఉన్నారు ఎస్ఐలు అక్కడే ఉన్నారు పోలీసులు కొన్ని వందల మంది పోలీసులు ఉన్నారు ఆర్డర్ కంట్రోల్ చేసేదానికి ఎందుకు ఇంతమంది ఇన్ని రోజులు ఊరికి కాపలా కాసే కార్యక్రమం చేస్తాను అంతే ఒకరు వేరే జిల్లా నుంచే దండయాత్రకు వస్తే మరి లాండ్ ఆర్డర్ అనేది ఉందా అనేది ఆలోచన చేసుకోవాలన్నమాట మరి లోకల్ వీళ్ళు కట్టడి చేసే కార్యక్రమం చేయలేరా సో దాన్ని ఇప్పుడు సీఎం ఆఫీస్లో పంచాయతీ చేసే కార్యక్రమం అన్నమాట అంటే వేరే ఈ ఈ ప్రజలకు సంబంధించిన సమస్యలు ఇవన్నీ మనకు పట్టే కార్యక్రమం లే అన్నమాట సో ఇవన్నీ అనమాట సో ఇది అదే కాదు ఇప్పుడు రైతులకు సంబంధించి కూడా నిజంగా కూడా చాలా ఇబ్బందులు పాలైపోతారు రైతులకు సంబంధించి కరెక్ట్ టైంలో ఇతనాలు ఇవ్వడం లేదు ఎరువులు ఇవ్వడం లేదు ఏమి సకాలంలో ఇచ్చిన పరిస్థితి లేదు సో అదే కాకపోకుండా ఇవిడు శ్రీశైలంకి సంబంధించి కూడా వాటర్ మొత్తము పవర్ కు తయారు చేసుకునే దానికి తెలంగాణ ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ఒక పక్క ఒక పక్క ముప్పై ఐదు వేల క్యూసెక్లు ప్రతిరోజు తెలంగాణ వాళ్ళు ఈ పక్క ఆంధ్రాకి సంబంధించిన పవర్ ప్లాంట్లో దాంట్లో దాదాపు ఇరవై ఎనిమిది వేల క్యూసెక్లు దాంట్లో వాడుకునే కార్యక్రమం చేసి కిందికి నీళ్లు సముద్రం పాలు చేసే కార్యక్రమం చేస్తాను అన్నమాట సో ఎందుకంటే ఇప్పుడు మామూలుగానే తుఫాన్లు వచ్చి ఖరీఫ్ అనేది మామూలుగానే ఎత్తిపోయే పరిస్థితి అనమాట రాష్ట్ర వ్యాపితంగా ఖరీఫ్ అనేది సో ఇంకా రబీనే ఉండేది జనరల్గా మామూలు రైతులందరూ కూడా రబీనే ఎక్కువగా పండించుకునే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు సో ఆ రబీలో ఏప్రిల్ వరకు కూడా నీళ్ళు అవసరం ఉంటుంది సో మరి నీళ్ళు మరి రేపు సంవత్సరం వర్షాలు పడే పరిస్థితి ఏంటి ఈ సంవత్సరమే బాగా లేటుగా నీళ్లు వచ్చిన పరిస్థితి కృష్ణాకు సో ఇప్పుడు రెండు వందల ఐదు టిఎంసీలు ఉండాల్సింది మనం మనకు ఇప్పుడు ఈ రోజుకు అదంతా కూడా రెండు వందల పదహైదు టిఎంసీలు ఉండాల్సింది ఈ రోజు నూట ఇరవై నాలుగు టీఎంసీలు ఉన్నాయి నీళ్లు ఇంకొక నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఖాళీ అయిపోయే పరిస్థితి అనమాట మళ్ళా నీళ్లు వస్తాయో లేదో తెలీదు అవి ఈ సంవత్సరమే లేట్గా వచ్చినాయి అవి కూడా తుఫానులు పైన కర్ణాటక మహారాష్ట్ర వర్షాలు పడి ఉంటే అవి కూడా వచ్చినాయి సో ఆ నీళ్లను ఉపయోగించుకున్న పరిస్థితి లేదు దాన్ని టిఆర్ఎంబి వాళ్ళు అంటే మన కేఆర్ఎంబి వాళ్ళు అంటే కృష్ణా రివర్ మెయింటెనెన్స్ బోర్డు వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళు అన్నమాట తెలంగాణ వాళ్ళు తీసుకుపోతున్నారు ఆపండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు మన మన ఈ ప్రభుత్వానికి మరి దున్నపోతు పైన వానబడినట్టు ఉంది తప్ప దీనిపైన చలనం ఉన్న పరిస్థితి లేదు సో తప్పకుండా పెద్ద ఎత్తున దానిపైన ప్రెజర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది తెలంగాణలో వాడుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వర్షాలు పడ్డాయి బాగా కరెంటుకు ఇప్పుడు అంత డిమాండ్ ఉన్న పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితుల్లో అత్యవసరంగా మనం కరెంటును ఉత్పత్తి చేయాల్సిన అవసరం తక్కువగా ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు కాలం అయితే పర్వాలేదు కానీ ఇప్పుడు ఈ కాలంలో వర్షాలు బాగా పడతాయి పర్వాలేదు సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ నీళ్లు ఉపయోగించుకుంటే నీళ్లు ఉన్నాయనుకోండి ఏదో దానికి ఉపయోగపడే కార్యక్రమం తాగునీటికి అయితేనేమి సాగునీటికైతేనేమిదాంకు ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది సో అటువంటిది కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు సో ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి దాదాపు ఈ ఈ ఆరు నెలల కాలంలో ఒక ఇంచు కదిలిన పరిస్థితి లేదనమాట అన్నీ కూడా పక్కన పెట్టిన పరిస్థితి అనమాట ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్ కూడా అలౌ చేసే పరిస్థితి లేదు ఈరోజు ఒక ఒక టెన్వన్ అడంగల్ కావాలని ఇంకోటి కావాలని ఆ వెబ్సైట్ కూడా పనిచేసే పరిస్థితి లేదు అదే కాకపోకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్లు అట్లాగే ఉన్న పరిస్థితి మైనింగ్ డిపార్ట్మెంట్లో అయితే ఒక్క పర్మిట్ ఇచ్చిన పరిస్థితి లేదు ఈ ఏడు నెలల కాలంలో ఒక్క పర్మిట్ ఇచ్చిన పరిస్థితి లేదు సో ఈ రకంగా అంతా కూడా దోచుకునే కార్యక్రమం అంతా చేస్తున్నారు తప్ప ఈ రకంగా చేస్తున్న పరిస్థితి సో తప్పకుండా ఇదంతా కూడా ఊరిక డైవర్ డైవర్ట్ చేసేదానికి డైవర్షన్ పాలిటిక్స్ చేసే కార్యక్రమంలో భాగంగా సోషల్ మీడియా వాళ్ళను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా ఇబ్బంది చేసి వాళ్ళంతా అరాస్ చేసే కార్యక్రమం వాళ్ళందరినీ స్టేషన్ లో పెట్టి దౌర్జన్యం చేయడము సో ఇటువంటి అన్ని కార్యక్రమాలని చేస్తున్న దాన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తోంది సో డెఫినెట్ గా ప్రజలు కూడా బుద్ధి చెప్తారని చెప్పేసి నేనైతే భావిస్తా ప్రజలందరూ కూడా బాగా గమనిస్తుంటారు ఏమీ ఇదేమీ దాచిపెట్టుకునేది ఏమి లేదు అందరికీ కనబడుతూనే ఉంది సో డెఫినెట్ గా బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారని చెప్పేసి చేసుకుంటాను అనమాట ఎందుకంటే ఈ పనికిరాని ప్రభుత్వం ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఇది చేతగాని ప్రభుత్వం నిజంగా తెలిసి ఇది చేయకోకుండా ఉన్నారో లేకోకుండా ఉంటే ఏం ఏమని వాళ్ళ ఆలోచన ఉందో కానీ అంతం పైన ఒక చేతలుడిగిన ప్రభుత్వం లాగానే ప్రజలకు కనపడుతుంది అనమాట సో డెఫినెట్ గా ఇది బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ